ఏసీపీ మాట్లాడతారండి, హైలైట్ అవడం కోసం వచ్చావా అన్నాడు. అరే నాకు హైలైట్ వీళ్ళు ఇచ్చితే వచ్చిందా, లేకపోతే ఈ గుడి దగ్గరకు వస్తే వచ్చిందా? నాకు ఉన్నటువంటి కడుపు మంట ఈ గుడి దగ్గరికి రావడానికి దారితీసింది. ఉమెన్ హిందూ మహిళల గురించి మాట్లాడితే ఎవడు మాట్లాడట్లేదు, హిందూ హిందూ మహిళలు అవమానపరుస్తుంటే మాట్లాడట్లేదు, ఇతర మతాలు అవమానిస్తుంటే మాట్లాడట్లేదు. హిందూ స్త్రీ అంతా గౌరవమా, అంత చేతగానిదా, అంత పనికిరానిదా ఏమనుకుంటున్నారు? ఇవాళ అమ్మవారిని కూల్చారు, రేపు పొద్దున భారతీయ మహిళకి రక్షణ ఎక్కడుంది ఈ ప్రభుత్వాల్లో? ఇది నేను ప్రశ్నిస్తున్నా. దయచేసి చెప్తున్నా, ఇంకా సిగ్గు లేకుండా హిందువులందరూ కొంపల్లోనే కూర్చుంటే, సిగ్గు లేకుండా వీడియోలు చూస్తూ కూర్చుంటే, అరే మీ బతుకులు, మీ ఇళ్లలో ఉన్న ఆడవాళ్ళ బ్రతుకులు ఎంత నీచంగా తయారవుతాయో అర్థం చేసుకోండి.
ఇంతకుముందు అంటే ఏవైతే జరుగుతున్న ఘటనలు ఉన్నాయో వాటిలలో వాళ్ళు పిచ్చోళ్ళు చేస్తారు, వాళ్ళు వీళ్ళు చేస్తారు. ఇక్కడ గవర్నమెంట్ అధికారులు చేస్తున్నారు, ఎలా వస్తారు?
వీళ్ళందరూ పిచ్చోళ్ళ కింద లోపల పెట్టాలండి. ఇది ఒక పిచ్చి వాళ్ళ టాగేశారు. మరి దీని మీదకి ఏమైనా సమాధానం చెప్తారు? అడిగే మగాడు అసెంబ్లీలో ఎవడైనా ఉన్నాడా ఈ సంఘటన గురించి? అరే భూలక్ష్మమ్మ గుడి విగ్రహాన్ని ధ్వంసం చేశారు, ముత్యాలమ్మ గుడి విగ్రహాన్ని ధ్వంసం చేశారు, ఎవడ్రా చేశాడంటే పిచ్చోళ్ళు అన్నారు. అంటే ఈ ప్రభుత్వం కూడా పిచ్చిదని ఈ రోజు ప్రూవ్ చేసిందా లేదా? అరే ఒక ఆడ మహిళలు వచ్చి అరే లోపలికి పంపించండి సార్, మహిళలు మేము వెళ్తాం, అమ్మవారిని చూస్తాం, ఎందుకంటే అమ్మవారి నెత్తి మీద కూలిపోయిందండి. ఎంత ఆవేదన ఉంటుంది రోజు పూజ చేసుకునేటటువంటి అమ్మవారు గడ్డ భారాలతో దుంపితే ఎంత ఆవేదన, రోజు పసుపు కుంకుమ కాపాడాలని.
గడ్డపారలతో గడ్డపారలతో
ఇదిగో నా మెడలో ఉన్న మంగళసూత్రం కూడా లాగి అవతల వారేశారు, అక్కడ పోయింది. అలాంటి అమ్మవారిని చూడాలనేటటువంటి దీంతో అక్కడి నుంచి వస్తే హైలైట్ అవడం కోసం మాట్లాడుతున్నావు అని మరి ఏసీపీ మాట్లాడుతున్నాడు. అంటే ఇవాళ ఒక హిందూ స్త్రీకి ఇచ్చినటువంటి గౌరవం ఇదే. ఏ మతంలోనైనా ఉన్నటువంటి మహిళ రోడ్డు మీదకి వస్తే మాట్లాడే దమ్మై పోలీసులకుందా, మాట్లాడే దమ్మై ప్రభుత్వాలకుందా? అరే ఇంకా సిగ్గు లేకుండా హిందువులందరూ లోపల కూర్చుంటున్నారా? సిగ్గు లేకుండా మనం అందరినీ మహిళలందరినీ చేతగాని వాళ్ళ కింద తయారు చేసి ఈ దళితులకి, దౌర్భాగ్యులకి, దగులుబాజీలందరికీ కూడా మన మానవత్వాన్ని, మన అహాన్ని తాకట్టు పెడదామా అనే అస్తిత్వాన్ని, మన స్త్రీల అస్తిత్వాన్ని తాకట్టు పెడదామని ప్రశ్నిస్తున్నాను.
రోడ్డు మీద ఆటోలో తీసుకెళ్లి అమ్మవారిని రోడ్డు మీద ఆటోలో తీసుకెళ్ళి కూడా.
ఎమ్మెల్యే ఇది ఎమ్మెల్యే కాలనీ.
ఏమి గతి పట్టిందండి? బోనాల్లో అమ్మవారికి పలారం బళ్ళు కట్టి తీసుకొచ్చేటటువంటి అమ్మవారిని ఆటోల్లో తీసుకెళ్లినటువంటి అతి దీనమైన హీనమైన స్థితిని మనమే, మన హిందువులమే ఈ గతి అమ్మవారికి పట్టించాం. సిగ్గుపడాలి మనం హిందువులు అని చెప్పుకోవడానికి, నిజంగా సిగ్గుపడాలి. పసుపు కుంకుమ కాపాడేటటువంటి అమ్మవారికే గతి లేదంటే రేపు పొద్దున నీ పసుపు కుంకాలకి ఏం గ్యారంటీ ఉంటుంది? ఇవాళ పోలీసులు ఎంత దౌర్జన్యంగా మాట్లాడారు, ఎంత హేళనగా మాట్లాడారు. నేను ఒక హిందూ స్త్రీ ప్రతి ప్రతినిధిగా నేను ఇక్కడికి వచ్చాను. అరే ఆడవాళ్ళని పంపించండి అని మాట్లాడితే ఎంత ఘోరంగా మాట్లాడారు. మరి అమ్మవారిని ఏ స్థితిలో పలుగులు పెట్టి కొట్టి ఉండి ఉంటారు? ఒక్కసారి జాగో హిందూ,
ఎమ్మెల్యే కాలనీ అని ఇక్కడ ప్రజాప్రతినిధులు ఇక్కడ దగ్గరలోనే ఉంటారు, ఎవరు కూడా స్పందించట్లేదు. ఎలా చూస్తా ఉన్నారు?
ఏ ఏ వాళ్ళు మనుషులైతే కదా సార్. ఓట్లు దండుకుని కూర్చున్నటువంటి మూర్ఖులు, దగలుబాజీలు. దగలుబాజీల్ని ఎన్నుకున్నంత కాలం మన బతుకులు ఇలాగే ఉంటాయి. ఇలాంటి ప్రభుత్వాల్ని, మూఢతో ఉన్నటువంటి ప్రభుత్వాల్ని, దిక్కుమాల సెక్యులరిజం అని మాట్లాడి హిందువుల్ని తాకట్టు పెట్టేటటువంటి ప్రభుత్వాల్ని, కూల్చేటటువంటి ప్రభుత్వాల్ని తెగ నరికే రోజు ఎప్పుడు వస్తుందో, ఎవడైతే ముందుకు వస్తాడో అప్పుడే బాగుపడుతుంది భారతదేశం.
ఈ దీనిపైన cm revanth reddyకి ఏం చెప్తారు? కొండా సురేఖ గారికి ఏం చెప్తారు?
ఓటుతో సమాధానం చెప్తాం. నేను ఇప్పటి వరకు రాజకీయాలు మాట్లాడలా, నేను ఎప్పుడు కూడా మాట్లాడలా. ఇప్పుడు కంకణం కట్టుకుంటా. ప్రతి ఒక్క హిందువుని జాగృతం చేస్తా, ప్రతి ఒక్క హిందూ స్త్రీని జాగృతం చేస్తా. ఓటుతో బుద్ధి చెప్పకపోతే అప్పుడు మాట్లాడతా నేను.